మధ్య గోడ, వాళ్ళు వేరు, మనం వేరు. There should be no groupisms in church. సంఘాల్లో ఏ భేదాలు లేవు. We are all one in Christ. సంఘం అంటే అందరం కలిసి ఒక్క శరీరమై ఉన్నాము. చప్పట్లు కొట్టి దేవుని ఘనపరచండి. హల్లెలూయా. చెప్పండి హుషారుగా. ద్వేషం ఉంటే సిలువ కార్యం ఇంకా నీలో జరగలేదు. భేదాలుంటే ఇంకా సిలువ కార్యం నీలో జరగలేదు. There should be no divisions. నువ్వు వేరు, నేను వేరు, నీ కులం వేరు, నా కులం వేరు. సంఘాల్లో అలాంటి ప్రస్తావన ఎన్నడూ రాకూడదు. నువ్వు నిజంగా రక్షణ పొందిన విశ్వాసివైతే నీలో ఆ కుల ప్రస్తావన ప్రస్తావన చంపివేయబడాలి. నేను అందరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాను. మీరు ఏమి తోలు అని అడుగుతుంటారు. ఏమి తోలు అని. ఏం తోలు? అందరికి ఒకే తోలు. కోస్తే రక్తం వస్తుంది, చర్మం తీస్తే లోపల తెల్లగా ఉంటుంది. Same flesh, same skin, colour తేడా. దేవుడు చేసిన రెండే జాతులు, రెండే కులాలు, స్త్రీ కులం, పురుష కులం. మనం కులం ప్రస్తావన తీసుకురాకూడదు. ఎందుకంటే సీ the foundational verse, విశ్వాసికి పునాది. ఒకసారి మరలా మాట చదవండి.
ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక్క ను ఒక్క నూతన పురుషునిగా సృష్టించి.
చూసారా? ఇద్దరిని, రెండు వర్గాలు, రెండు గుంపులు, రెండు భేదాలు. నీ పార్టీ వేరు, నా పార్టీ వేరు, నీ కులం వేరు, నా కులం వేరు, నీ భాష వేరు, నా భాష వేరు, నీ స్థాయి వేరు, నా స్థాయి వేరు, నీ చదువు వేరు, నా చదువు వేరు, నా నేనున్న స్థలం వేరు, ఆ హోదా వేరు, నీకున్న హోదా వేరు, నువ్వు నాతో మాట్లాడే అర్హు నీ నీకు అర్హత నీకు లేదు అని ఎవరిని ఏ విషయంలో మన మధ్యలో భేదాలు రాకూడదు. ఎందుకంటే మనలందరినీ కడిగింది ఒకే రక్తం, మనందరికీ ముద్ర వేయబడింది ఒకే ఆత్మ, మనమందరం ఉన్నది ఒక్క బోధ, మనమందరం ఉన్నది ఒక్క సంఘం, మనమందరం ఉన్నది ఒక్క కట్టడం, మనమందరం ఉన్నది ఒక్క అద్భుతమైన అభిషేకములో ముందుకు సాగుతున్నాం. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి హుషారుగా.
కనుక సంఘాల్లో ఇలాంటి ప్రస్తావన రాకూడదు. ముఖ్యంగా పెళ్ళిళ్ళలో, పెళ్లి సమయంలో వచ్చినప్పుడు రక్షణ పొందని వారు అలాగ ఆశిస్తే దాని గురించి ఏం మాట్లాడట్లేదు. రక్షణ పొందిన వారు, నువ్వు దేవుని సన్నిధిలో రక్షణ పొందావా, కులము అనే ప్రస్తావన సంఘంలోనికి తేకూడదు. నువ్వు ఎవరైనా సరే మనమందరం యాజకులం, రాజుకులం. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మనమంతా యాజకులం, అంతేగాని మాల, మాదిగ, రెడ్డి, కాపు, ఇంకా ఈ రకరకాల గుంపులు గుంపులు ఏమాత్రం సంఘంలో అడుగుపెట్టనికి వీల్లేదు. మనమంతా యేసులో ఒకటి. Praise the Lord.